ప్రెస్ మిత్రులు మరియు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కన్జ్యూమ్ చేయడం కానీ, దాని సంబంధించి ఎంటైర్ కల్టివేషన్, ట్రాన్స్పోర్టేషన్ అన్నీ కూడా నిర్మూలించమని చెప్పి ఒక అవేర్నెస్ కార్యక్రమము ఈరోజు పెట్టడం జరిగింది. మన ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ కొన్ని విషయాలకి చాలా ప్రత్యేకత ఉన్నది. ఒకటి, వెనుకబడి ఉండడంలో మన డిస్ట్రిక్ట్ ఎక్కువగా వినిపిస్తుంటది. రెండు, గాంజాయి విపరీతంగా కల్టివేట్ చేస్తున్నారు. ఇక్కడి నుండి గంజాయి మొత్తం దేశవ్యాప్తంగా, అంతర్జాతీయంగా కూడా రవాణా వెళ్తుంది. మొత్తం ఎక్కడ ఎవరిని పట్టుకున్నా సరే గంజాయి మన ఏఎస్ఆర్ జిల్లా నుండి వస్తుంది. పాడేరు కానీ చేసుకుంటున్నారు. ఇది మీరు కూడా తెలుసుకోవాలి. చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. అలానే గంజాయి వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి. బోత్ మెంటల్గా అంటే మీకు ఫోకస్ లేకపోవడం కానీ, లేదా కాన్సన్ట్రేషన్ లేకపోవడం కానీ, లేదంటే మతిస్థిమితం కరెక్ట్గా ఉండకపోవడం కానీ, లేదా మెంటల్ ఫిజికల్ ఇష్యూస్ ఏదైనా లంగ్స్ చెడిపోవడం కానీ, లేదా మీకు క్యాన్సర్ రావడం, ఇలాంటివన్నీ జరుగుతాయి గంజాయి.
అండ్ డిపెండెన్సీ వచ్చిన తర్వాత ఏమవుతుంది, మీ డాక్టర్ గారు ఆల్రెడీ మీకు డీటెయిల్గానే చెప్పారు. You will not think about anything else, no food, no water, no family. కేవలం గాంజాయి పైన మీకు అది కావాలి, కోకెయిన్ కావాలి, ఆ విధంగా పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితిలో మీ ప్రోగ్రెస్ మొత్తం పోతుంది. ఎంత హార్డ్ వర్క్ మీరు చేస్తారు స్కూల్స్లో, కాలేజెస్లో, జాబ్స్లో, అన్నీ పోతుంది. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. It is not much of a risk to take. మన లైఫ్లో చాలా వేరే ఎంజాయ్మెంట్ సోర్సెస్ ఉన్నాయి. You should focusing on that. Plus last thing, me friend ఎవరైనా ఈ గాంజాయి కన్జ్యూమ్ చేస్తే, ఈవెన్ ట్రై కూడా చేస్తే, మీరు అది ఆలోచించకూడదు, ఈ ఫ్రెండ్ గురించి నేను పోలీస్కి చెప్తాను, అది నేను బ్యాడ్ ఫ్రెండ్, అది ఆలోచించ అది అనుకోకూడదు. ఎందుకంటే మీ ఫ్రెండ్కి హెల్ప్ చేస్తారు. If you are informing to the police, if you are informing to the principal, అప్పుడు మీరు మీ ఫ్రెండ్కి హెల్ప్ చేస్తారు. అది ఆలోచించాలి. అండ్ ఆ మోటివ్తో, ఆ మోటివేషన్తో ముందు వెళ్ళాలి.
So that is all from my side. Good luck to all of you. I am very sure you will do great in your life and uh, nobody will be falling prey to this ganjai menace, and you will help us all in making A S R district ganjai free. Thank you. Thank you everyone.
Thank you sir, thank you very much.